మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము అక్టోబర్ నెల ఇరవై ఎనిమిదో తారీఖున తండ్రిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో ఇలా వ్రాయబడింది: శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగుజేయువాడు ఆయనే. అవును, వాక్యము ఇలా తెలియజేస్తుంది. అలసిపోయిన వారికి మరియు బలహీనముగా ఉన్న వారికి దేవుడు బలాన్ని ఇస్తాడు. దేవుడు తనపై ఆధారపడే వారికి ఆధ్యాత్మిక శక్తి మరియు విశ్వాసాన్ని అందిస్తాడని వాక్యము తెలియజేస్తుంది. బలం మరియు ఓదార్పు అనగా యెషయా ప్రవక్త ఈ వచనం ద్వారా దేవుడు అలసిపోయిన వారికి బలాన్ని, బలహీనులకు శక్తిని ఇస్తున్నారని ఈ వాక్యంలో తెలియజేయబడింది. దేవుని శక్తి అనగా ఇది దేవుని అపారమైన శక్తిని సూచిస్తుంది. ఆయన కష్ట సమయాలలో కూడా మనకు అవసరమైన శక్తిని ఇస్తున్నారు. ఆధ్యాత్మిక బలము అనగా ఈ వచనము దేవుడు కేవలము శరీర బలాన్ని మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక బలాన్ని కూడా ఇస్తాడని సూచిస్తుంది. దీని ద్వారా మన కష్టాలను ఎదుర్కోవచ్చు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రిన దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమందు తండ్రి ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యములను యేసునామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి. అలాగే తుఫాను బాధకు ఎంతోమంది రోధిస్తున్నారు, ఎంతోమంది రైతులు నష్టపోయారు తండ్రి. అలాగే ఎంతోమంది బిడ్డలు చాలా ఇబ్బందులు పడుతున్నారు తండ్రి, ఆ యొక్క తుఫాను నిమిత్తము తండ్రి. నాయన, ప్రతి ఒక్క బిడ్డకు ఆదరణను, కాపుదలనిచ్చి ఎటువంటి శోధన, ఎటువంటి ప్రమాదము, ఎటువంటి ప్రాణ నష్టము ఎవరికి కలగకుండా సహాయములు దయచేయండి. మీ కృపను వారికి ఉంచండి ప్రభా. చదువుతున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. చదువుతున్న టీచర్లకు వారికి ఆరోగ్యమును, శక్తిని, బలమును, వారి కుటుంబంలో శాంతి సమాధానమును, కృపను వారికి దయచేయండి. అనేక చోట్ల ప్రయాణం చేస్తున్న నా సోదరులు కానీ నా సోదరిమణులు కానీ వారు చేరవలసిన గమ్యస్థానానికి ఆరోగ్యంగా చేర్చండి. అనేక మంది పెద్ద ఉద్యోగి కాని నుంచి చిన్న ఉద్యోగి వరకు, కూలి పని చేసుకునే రైతు వరకు ప్రతి ఒక్క బిడ్డను తండ్రి వారి యజమానులతో సమాధానంగా బ్రతకడానికి, సమాధానంగా పనిచేయడానికి, వారి విధేయులయ్యి నడుచుకునడానికి వారికి జ్ఞానమునివ్వండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో, నీ యొక్క సన్నిధిలో, మీ కృపలో కాపాడుతున్నందుకు మీకు వందనములు తెలియజేసుకుంటూ, పాపిని నా ప్రార్థన అయినా ఆలకించి మీ పాద సన్నిధికి నా యొక్క చిన్న ప్రార్థనను చేర్చుకుంటారని, స్వీకరిస్తారని మా ప్రభువుని మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును ధ్యానించండి, అనేక మందికి తెలియజేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.